అందరికీ నమస్కారం. Welcome to GSTR news Kundurpi. Anantapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో నిన్నటి రోజున కుందుర్పి గ్రామ పంచాయతీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆవరణంలో స్వచ్ఛతే హి సేవ రెండు వేల ఇరవై నాలుగు ఋషి డిగ్రీ కళాశాల ఎన్ఎస్ఎస్ విద్యార్థులచే స్వచ్ఛతకి భగీదారి తల్లి పేరిట ఒక తరువు మొక్కలు నాటడం జరిగినది. ఈ కార్యక్రమంలో భావితరాలకు పౌరులైన విద్యార్థులకు స్వచ్ఛత గురించి, ప్లాస్టిక్ వాడకం ద్వారా వచ్చే నష్టం గురించి క్లుప్తంగా వివరించారు. వ్యక్తిగత పరిశుభ్రత మరియు శానిటరీ వర్కర్స్కు అన్ని ప్రభుత్వ శాఖల సంక్షేమ పథకాల గురించి వారికి వివరించడం జరిగినది. అనంతరం కుందుర్పి మండల కేంద్రానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు విద్యార్థులతో కలిసి మొక్కలు నాటడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ జి లక్ష్మీనరసింహ గారు, R W S A E Deepika madam, C H O Mumtaz Begum, supervisor Padmajarani, Manjula, lab technician Madhubabu, pharmacist Veeresh మరియు ఆసుపత్రి సిబ్బంది, ఋషి డిగ్రీ కళాశాల principal Aruna, N S S programme officer Manikanta మరియు అధ్యాపకులు, పంచాయతీ కార్యదర్శి మహబూబ్ బాషా, ఉపాధి ఉపాధి ఏపీఓ ఓబిరెడ్డి మరియు అధ్యాపకులు, స్వచ్ఛ భారత్ మండల కోఆర్డినేటర్ పి నాగేంద్ర, విద్యార్థులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ సింగిల్ విండో ఉపాధ్యక్షులు బసవరాజ్, సజ్జల శ్రీరాములు, బంగారు నారాయణప్ప, అనంతపురం పార్లమెంట్ తెలుగు యువత కార్యదర్శి రామ్మూర్తి నాయుడు, కుందుర్పి టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు రంగనాథ్, తెలుగు యువత నాయకులు మల్లికార్జున, సత్యనారాయణ, తలారి వెంకటేష్, ఎస్ బాలకృష్ణ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ పాత చేయండి దానికి, పాత చేయరా. పైన.
Thank you for watching G S T R News Kundurpi.